యాక్చువల్గా జానీమాస్టర్ గారు నాకు ఒక 15 సంవత్సరాల నుంచి పరిచయం అన్నమాట. ఆయన నేను అపోలో హాస్పిటల్ కాడ, యాక్చువల్గా అపోలో హాస్పిటల్ కాడ అల్లు అర్జున్ డాన్స్ స్టూడియో ఉండేది.
హ్మ్.
నేను ఫిలిం నగర్లో రోడ్ నెంబర్ 7లో ఉండేవాడిని అనమాట. పక్కన పక్కన జస్ట్ బై వాక్ మేమందరం కలిసి కొరియోగ్రాఫర్లు అందరం కలిసి అక్కడ కలుసుకునే వాళ్ళం. ఆయన రోజు అక్కడికి వచ్చేవాడు. వచ్చి కొరియోగ్రాఫర్లు అందరినీ మాట్లాడుతూ అట్లా మేము ఇద్దరు అందరం కలిసి అపోలో అక్కడ టీ తాగటం. ఇక నేను కృష్ణానగర్ ఎప్పుడన్నా పోయినప్పుడు కృష్ణానగర్లో మస్జిద్ ఉండేది ఆ గల్లీ లోపట.
హ్మ్.
ఆ మస్జిద్లో ఇద్దరం కలిసి కూడా నమాజ్ చదువుకునేవాళ్ళం.
అవునండి.
నాకు ఆయనతోటి అంటే 15 ఇయర్స్ నుంచి పరిచయం. చాలా బాగా మాట్లాడుకునేవాళ్ళం. కలిసిన తర్వాత మాట్లాడుకున్నాము. ఆయన తెలుగు యూనియన్ ఉండే, అప్పుడు నాకు బాంబే కార్డు ఉండే, కొరియోగ్రాఫర్ కార్డు.
హ్మ్.
మేమిద్దరం కొరియోగ్రాఫర్లే కానీ నాకు తెలుగు కార్డు లేకుండే అప్పుడు బాంబే కార్డు ఉండే.
హ్మ్.
ఆయన సిచ్యువేషన్ ఎట్లా అంటే చాలా మంచి వ్యక్తి. ఇప్పుడు ఎవరైనా కొంతమందికి టాలెంట్ ఉంది అనుకుంటే ఆ టాలెంట్కి తగ్గట్టు మంచితనం కూడా ఉండాలన్నమాట. బీస్ట్ మూవీ కానీ ఆయన చేసిన చాలా మూవీలు కానీ, ఇప్పుడు ఇంతమంది కొరియోగ్రాఫర్స్ ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు గణేష్ కానీ శేఖర్ కానీ చాలామంది ఉన్నారు.
ప్రేమ రక్షిత్ అని.
ప్రేమ్ రక్షిత్ చెన్నై కార్డు ఆయనది.
ఓకే.
ఆయన కూడా చాలా సినిమాలు చేశాడు. కానీ ఆ టైం రావాలా, ఆ అదృష్టం రావాలా, ఆ హార్డ్ వర్క్ ఉండాలా. అది ఓన్లీ జానీ మాస్టర్ కుక్కలకే ఉంది కాబట్టి అంత హార్డ్, అంత కష్టపడ్డాడు.
హ్మ్.
ఇంకోటి కూడా ఏంటంటే
అంటే వాళ్ళేమంటారంటే పిఠాపురంలో మన పవన్ కళ్యాణ్‌కి అంటే సపోర్ట్ చేశారండి.
సపోర్ట్ చేసినంత మాత్రం ఇస్తారా? ఇప్పుడు నేను లాస్ట్ ఇయర్ మన కేసీఆర్కి చేసినాం.
అంటే రికమెండేషన్ ఏమైనా ఉందా అనేసి. ఆ!
రికమెండేషన్ ఎందుకు ఉంటుందండి?
హ్మ్.
ఆయన కష్టమే కష్టమే ఫలి, ఓకేనా?
హ్మ్.
సబర్కా ఫల్ మీటా అంటారు, అంటే అర్థమైందిగా మీకు.
హ్మ్. అవునండి.
ఆయన వెయిట్ చేశాడు, కొరియోగ్రాఫ్ సాంగ్స్ చేశాడు. ఇప్పుడు మంచితనాన్ని మంచి మనసును కూడా చూస్తారు కొంతమంది.
హ్మ్.
అందరు డబ్బే చూడరు, అందరు టాలెంటే చూడరు, కొంతమంది మంచి మనసును కూడా చూస్తారు. ఆయన దగ్గర మంచి మనసు ఉంది, మంచి టాలెంట్ ఉంది, కష్టపడే మనస్తత్వం ఉంది కాబట్టి ఇప్పుడు నేషనల్ అవార్డ్ కొరియోగ్రాఫర్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకో వాళ్ళు ఎందుకు కాలేకపోయారు?
హ్మ్.
అవునా కదా? ఎక్కువ ఆయన షోల మీద ఇంట్రెస్ట్ పెడతాడు, కొరియోగ్రఫీ మీద ఇంట్రెస్ట్ పెడతాడు, ఆ పేదవాళ్ళకి హెల్ప్ చేయడం మీద ఇంట్రెస్ట్ పెడతాడు, అన్నిటి మీద పెడతాడు. కాబట్టి దేవుడు ఆయన కష్టానికి ఒక మంచి గిఫ్ట్ ఇచ్చాడు.
హ్మ్. అంటే ఎలా ఉంటదంటారు ఆయన చేసే డాన్స్? అంటే మీరు చూసి ఉంటారు కదా! మీకు తెలిసుంటది మీకు.
అంటే ఇప్పుడు
ఆయన పని విధానం, డాన్స్ స్టెప్స్ ఎలాగా ఫ్రేమ్ చేస్తారు? ఎలా కంపోజ్ చేస్తారని?
ఎట్లుంటుంది అంటే ఫస్ట్ స్టార్టింగ్ కొరియోగ్రాఫర్గా, ఫస్ట్ జాయినింగ్ కొరియోగ్రాఫర్ అయినప్పుడు ప్రొడ్యూసర్తో బతిలాడుకుంటామన్నమాట.
హ్మ్.
ఒక్కరోజు చేద్దాం సార్ సాంగ్, 2 రోజులు చేద్దాం సార్ అని బతిలాడుకున్నప్పుడు ఏం చేస్తారంటే, కొత్తోడు కదా 2 డేస్ ఇద్దామని సాంగ్ ఇస్తారు.
హ్మ్.
2 సాంగ్లు హిట్ కొట్టిన తర్వాత మాస్టర్ 10 రోజులు అంటే 10 రోజులు, 20 రోజులు అంటే 20 రోజులు.
హ్మ్.
ఇప్పుడు 20 డేస్ సాంగ్ కొరియోగ్రాఫ్ చేస్తే పాట బాగుందనుకోండి, పాట బాగుండాలా, మన అదృష్టం కూడా బాగుండాలా. 20 రోజులు కొరియోగ్రాఫ్ చేసినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ స్టెప్స్ చూసుకుంటారు అనమాట.
హ్మ్.
20 రోజులు కొరియోగ్రఫీ కాకుండా 5 రోజులు రిహార్సల్స్ ఉంటుంది.
ఒక 5 డేస్ rehearsal.
5 days Rehearsals compulsory.
హ్మ్.
ఇప్పుడు హీరోస్ కొన్ని షూట్లకు వస్తారు, కొన్ని షూట్లకు రారు, కొన్ని షూట్లకు డైరెక్ట్ లైవ్లో కొట్టేస్తారు అనమాట.
హ్మ్.
ఇప్పుడు అసిస్టెంట్ ఉంటాడు, ఏదున్నా అసిస్టెంట్ చూసుకుంటాడు.
ఓకే. హ్మ్.
అసిస్టెంట్కి మూమెంట్ చెప్పేస్తాడు, దానికి సాంగ్ డివిజన్ చేసుకొని, సాంగ్ షార్ట్ డివిజన్ చేసుకొని, పంచ్ మార్క్ వేసుకొని, ఈ లిరిక్కి ఈ షార్ట్ కావాలని చెప్పి చెప్పుకుంటారు అనమాట.
హ్మ్.
ఒకవేళ కొన్ని డైరెక్షన్లు ఎట్లుంటుందంటే, ఇప్పుడు నేను ఒక రేంజ్లో వెళ్తా, ఒక సాంగ్ని నేను ఒక డైరెక్షన్లో వెళ్తా, ఆడికి వెళ్ళిన తర్వాత డైరెక్టర్కి చెప్తా, డైరెక్టర్ చెప్పిన తర్వాత నచ్చలేదు అనుకో, ఆయన ఏమంటాడు, సరే చేద్దాం పా అంటే సిచ్యువేషన్ బట్టి, అక్కడ జనాలను బట్టి, వీళ్ళు చేసే మూమెంట్లను బట్టి, ఆయనకు ఒకసారి డాన్సులను బట్టి తెలివితేటలు వస్తుంటాయి అక్కడక్కడే.
హ్మ్. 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 అప్పుడు ఇన్‌స్టంట్‌గా అప్పటికప్పుడే.
లైవ్ అప్పటికప్పుడుగా వచ్చే హిట్ అవుతాయి అనమాట.
హ్మ్.
ఆ కష్టంతో చాలా పెద్ద ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాడు ఆయన.
హ్మ్. అంటే వీళ్ళు రికమెండేషన్ గాని అటువంటి ఏం లేవు.
రికమెండేషన్ ఇప్పుడు ఏమంటారంటే,
అంటే వీళ్ళు ఏమంటారు, పవన్ కళ్యాణ్ పిఠాపూర్‌లో బాగా తిరిగారండి, రికమెండ్ చేయించుకున్నారు.
ఇప్పుడు ఆయనకి ఏం అవసరం అండి? ఇప్పుడు ఆయనకు అవసరమైతే ఈయన ఎమ్మెల్యేనో లేదా ఎంపీనో ఏదో ఒకటి అడుక్కోవాలి.
హ్మ్.
కానీ ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే ఎంపీ అడుక్కుంటే బాగుంటుంది.
<chuckles> ఎవరు? ఆ!
లేకపోతే జనసేన పార్టీకి ఒక అధ్యక్షుడుగానో లేకపోతే ఆ పార్టీ మొత్తానికి ఒక లీడర్గానో అడుక్కుంటే బాగుంటుంది.
హ్మ్.
దీనికి ఆయన కష్టపడ్డాడు. ఇప్పుడు ఎన్ని సినిమాలు ఇట్టుకొట్టాడు. ఇవన్నీ అంటే ఇవన్నీ పాత స్టెప్పులే, కానీ ఆ సిచ్యువేషన్ తగ్గట్టు చేసిందా చేయలేదా, కంపోజింగ్ అంతే.
హ్మ్. అది కంపోజ్ చేశారన్నమాట అలాగా. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడు ఏదో చేసినామని కాదు, సిచ్యువేషన్ తగ్గట్టు స్టెప్పు హీరోకి నచ్చాలా, డైరెక్టర్కి నచ్చాలా, కొరియోగ్రాఫర్కి నచ్చాలా, అంతే.
హ్మ్. హ్మ్. అంటే అప్పుడు అంటే మొదట్లో ఎలా, ఇప్పుడు ఏంటంటే కొద్దిగా పేరొచ్చింది.
అవును
పవన్ కళ్యాణ్ గారితో కొద్దిగా టచ్‌లోకొచ్చారు.
అవును.
అప్పుడు గర్వంగా ఉండటం, యాటిట్యూడ్ అంటే వైఖరి మారటం.
అలా అసలు అట్లా అలా అలా ఏముండదండి. Jani master this is good person.
హ్మ్.
Shekhar కంటే జానీ,
నేనెవరో తెలుసా? నేనేరా ఆ!
శేఖర్ కంటే గణేష్ కంటే ఉన్న కొరియోగ్రాఫర్లు అందరికంటే కూడా Jani is number 1 person. ఆయన ఎక్కడికి పోయినా ఆరుబాటాలు ఉండవు.
అంటే మీరు ముస్లిం, ఆయన ముస్లిం కాబట్టి.
ముస్లిం అసలు ఇంకోటి తెలుసా మీకు, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ముస్లిం వాళ్ళని దొక్కుతారు, తొక్కేస్తారు.
ఆ! ఆ!
ముస్లిం వాళ్ళని తెలంగాణలో రానియరు.
హ్మ్.
ఆయన ఇప్పటికీ కూడా ఒక ముస్లిమే ఉండి, ఇప్పుడు పాత సినిమాలో కూడా సలీం మాస్టర్ అనేది నెంబర్ 1 కొరియోగ్రాఫర్ అండి.
అవును.
నీ దగ్గర టాలెంట్ లేనిదే ఇప్పుడు ఆయన అంత కష్టపడ్డాడు కాబట్టికే.
హ్మ్.
ఇంకోటి కూడా ఏంటంటే ఆయన ఆర్భాటం.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది మాస్టర్స్ ఉంటారు, మామూలు బిల్డప్ కొట్టరు అనమాట.
ఆ! కొద్ది ఒక్క సాంగ్ హిట్ అయితే.
ఇక వాళ్ళు మామూలు ఒక్క సాంగ్ హిట్ అయితే, సోషల్ మీడియా హిట్ అయితేనే వాళ్ళంత తోపు ఉండరు. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయాలి, లేదా అసిస్టెంట్ ఫోన్ చేసి మాస్టర్ బిజీలో ఉండు అట్లా.
ఆ!
మా జానీ మాస్టర్కి అట్లాంటిది ఏముండదు. చాలా చాలా నెంబర్ 1 పర్సన్.
హ్మ్.
నాకు 15 సంవత్సరాల నుంచి తెలుసు కాబట్టి నెంబర్ 1 పర్సన్ అని చెప్తున్నా.
హ్మ్.
ఇప్పుడు యూనియన్సా వేరు, ఫ్రెండ్షిప్పా వేరు.
హ్మ్.
15 సంవత్సరాల నుంచి మేము కలిసినాం కాబట్టి ఆయన సిచ్యువేషన్ మాకు తెలుస్తుంది.
ఓకే.
అందుకోసమే ఆయన చాలా కష్టపడ్డాడు. ఇంకోటి కూడా ఏంటంటే ఆయన అప్పట్లో ఒక సాంగు డెమో చేసుకున్నాడు. సాంగ్ ఏంటంటే బంగారు కోడి పెట్ట అనే సాంగ్.
బంగారు కోడి పెట్ట.
బంగారు కోడి పెట్ట సాంగ్ సీడీలో డెమో చేసుకొని వచ్చి అల్లు అర్జున్ గారికి చూపెట్టాలని, రామ్ చరణ్ గారికి చూపెట్టాలని చాలా పాపం అక్కడ పనిచేసే వాళ్ళని బతిలాడండి.
ఆ! హ్మ్. ట్రై చేశారు.
బతిలాడితే వాళ్ళు మస్తు బిల్డప్ కొడుతున్నమాట.
హ్మ్.
ఆయన అప్పుడు ఒక అల్లు అర్జున్కి కొరియోగ్రాఫర్స్ వీళ్ళు. ఒకసారి రికమెండేషన్ చేపించమంటే జానీమాస్టర్ సీడీ పట్టుకొని, అప్పుడు బైక్ ఉండే, ఏది మన RX 100 CC, Honda 100 CC ఉండే, అది వేసుకొని వస్తే చెప్పిన మాస్టర్ వాళ్ళని వీళ్ళని బతిలాడాలి ఎందుకు, మీ దగ్గర టాలెంట్ ఉంది, మీ దగ్గర సీడీ ఉంది, పోయి మీరు డైరెక్ట్ ఆఫీస్లో ఎమ్మటి తిరగండి అని నేను కూడా చెప్పాను.
హ్మ్. RX RX. Okay. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తిరిగాడు, నెంబర్ 1 కొరియోగ్రాఫర్ అయ్యాడు.
అవును.
ఎవరైనా కష్టపడాలి. కొంతమంది ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఆయన ముందు బిల్డప్ కొట్టిన వాళ్ళందరూ
<laughs> ఇప్పుడు కొద్దిగా మాతో మాట్లాడు, మా పేరు రికమెండ్ చేయలే. ఆ!
ఎస్ ఇప్పుడు ఆయన కూడా టాప్లో ఉండు, అట్లా అట్లా ఉంటుంది అనమాట.
హ్మ్.
అందుకోసమే ఏదైనా మన కష్టాన్ని నమ్ముకోవాలి, మంచితనం కూడా ఉండాలండి.
హ్మ్.
మంచితనం లేనిది ఎక్కడ కూడా పనులు జరగవు.
అవును. అంటే ఒక సాంగ్‌కి ఆ రెమ్యూనరేషన్ ఎంత తీసుకోవచ్చంటారు దానికి? అంటే సుమారుగా.
నాకు తెలిసి ఇప్పుడు సాంగ్ లెక్క కాదు, ప్యాకేజ్ లెక్క ఉందన్నమాట.
హ్మ్. ప్యాకేజ్.
ఇప్పుడు ఎట్లుందంటే ఇదివరకేమో సాంగ్లు బేసిక్ ఉండే, ఇప్పుడు ప్యాకేజ్ అనమాట.
హ్మ్.
20 days 15 days తీసుకోవచ్చు, 1 crore 1.5 crore package లెక్క.
హ్మ్.
కొంతమంది ఇప్పుడు మన తెలుగు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎట్లా అంటే డైలీ లెక్క ఒక 10 days అనుకోండి, ఒక 30 lakhs 40 lakhs అట్లా వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్యాకేజ్ ఇస్తారు, హిందీ వాళ్ళు మొత్తం ప్యాకేజ్ ఇస్తారు, హిందీ వాళ్ళు మొత్తం package
హిందీ వాళ్ళు. ఇక్కడ ఇప్పుడు jani master గారు ఉన్నారనుకోండి. ఆయన ఒక 30 ఒక బడ్జెట్ బట్టి 30-40 lakhs per day అన్నారనుకోండి.
30-40 lakhs per day package తీసుకుంటే ఆయనకు గ్రూప్ డ్యాన్సర్లను బట్టి తీసుకుంటారు. ఇప్పుడు ఒక 200 మంది డ్యాన్సర్లు, 200 మంది డ్యాన్సర్లు చెన్నై వాళ్ళు ఇంతమంది, ముంబై వాళ్ళు ఇంతమంది, తెలుగు వాళ్ళు ఇంతమంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన తెలుగులో కొంచెం లైట్గా హైట్ బాయ్సెస్ ఉంటారు కదా, అంత అందంగా ఉండరు.
హ్మ్.
చెన్నై వాళ్ళు మంచి డాన్సర్లు ఉంటారు, అంత అందంగా ఉంటారు.
హ్మ్.
బాంబే వాళ్ళు అందంగా ఉంటారు, డ్యాన్సర్లు ఉంటారు.
ఓకే.
ఇప్పుడు మెయిన్ హీరో పక్కన పెట్టాలి.
హ్మ్.
ఇప్పుడు రాములో రాములో సాంగ్ చూసారు, ఆ సాంగ్లో మొత్తం ముంబై డాన్సర్లే, ముంబై.
అవును. ముంబై. హ్మ్.
కొంతమంది గ్లామర్గా ఉన్న వాళ్ళని ముందు ముందు పక్కన పక్కన పెట్టుకుంటారు, అట్లా అట్లా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకు కూడా పేమెంట్స్. ఇక గర్ల్స్ అయితే తెలుగు వాళ్ళని చెన్నైలో అసలు వాడరు, ఓన్లీ ముంబై గర్ల్స్నే వాడతారు.
హ్మ్.
ముంబైలో రష్యన్ ఉన్నారు, ముంబై లోకల్ గర్ల్స్ ఉన్నారు, వాళ్ళని బాగా ఆడతారు.
మరి గర్ల్స్ అందరూ జాగ్రత్తగా వాళ్ళు అంటే కంపల్సరీ ప్రొటెక్షను.
కంపల్సరీ వాళ్ళకు ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు, వాళ్ళకు ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు.
ఆ!
కొంచెం తేడా వచ్చినా డైరెక్ట్ ఫైను అండ్ చాలా రెస్పెక్టబుల్ ఉంటుంది అక్కడ, రెస్పెక్టబుల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నచ్చితే తప్ప అది మనం ఏం చేయలేం. కానీ కంపల్సరీ యూనియన్ అంటే యూనియనే, యూనియన్ రూల్స్ ఐఫెక్ అది చాలా పెద్ద యూనియన్, బాంబే యూనియన్ అంటే వాళ్ళ దగ్గర ఎక్కువ డాన్సర్లు ఎక్కడ చెన్నై మన ఆమె యుఎస్ నుంచి, బ్యాంకాక్, థాయిలాండ్ నుంచి వస్తారు డాన్సర్లు, కార్డులు ఉన్నోళ్ళు.
హ్మ్. హ్మ్.
పెద్ద పెద్ద సాంగులు చేసేది మొత్తం ఇక్కడ మన తెలుగు వాళ్ళు కాదుగా, మొత్తం బాంబే నుంచే.
ఓకే. హ్మ్. ఓకే అండి. అయితే ఇప్పుడు ఒక డాన్స్ బాగా డాన్స్ ఇప్పుడు హీరో పక్కన డాన్స్ చేయగల కెపాసిటీ ఉంది, అందంగా ఉన్నారు. డాన్స్ స్టెప్స్ బాగా చూపిస్తున్నారు.
ఓకే,
వాళ్ళకి పర్ డే ఎంత ఉండొచ్చంటారు రెమ్యూనరేషను?
వాళ్ళ రెమ్యునరేషన్ ఇప్పుడు
హ్మ్. హైదరాబాద్ అయితే హ్మ్.
లోకల్ హైదరాబాద్ అనుకోండి, హైదరాబాద్కి వచ్చి 4500 ఉంటుంది one call sheet.
One call sheet.
Morning 6 నుంచి ఈవినింగ్ 6.
హ్మ్.
డబల్ కాల్ షీట్ అంటే మళ్ళీ ఈవినింగ్ 6 డబల్ పడదు అనుకో, 3 డేస్కి ఒక పేమెంట్, 4 డేస్కి ఒక పేమెంట్ ఉంటుంది.
హ్మ్.
గుండు కొట్టిస్తే ఒక పేమెంట్ ఉంటుంది, ఓన్ డ్రెస్కి ఒక పేమెంట్ ఉంటుంది, మళ్ళీ కలర్ రాసుకున్నాను అనుకోండి మొత్తం అదొక పేమెంట్ ఉంటుంది.
హ్మ్. హుహు.
మొత్తం గుండు రెయిన్ డ్యాన్స్కి ఒక పేమెంట్ ఉంటుంది.
హ్మ్.
పేమెంట్స్ ఉంటాయి అనమాట. ఓన్గా డ్రెస్ వాళ్ళే ఓన్ డ్రెస్ తెచ్చుకొని ఆడితే ఒక పేమెంట్ ఉంటుంది. జర్నీ వేరే ఉంటుంది, కాల్ షీట్ వేరే ఉంటుంది, బత్తా వేరే ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు వీటిలన్నింటిలో కూడా మాస్టర్కి కంపల్సరీ కమిషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒకళ్ళ మీద మినిమం 100,000 రూపీస్ కమిషన్ వస్తుంది.
ఓకే అండి.